Sahiti Yoga 30 days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
ఆశా వర్కర్లపై ఏపీలోని కూటమి ప్రభుత్వం వరాల జల్లు కురిపించింది. ఆశా వర్కర్లకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని నిర్ణయించారు. వారికి ఇచ్చిన హామీలకు ఈ మేరకు సీఎం చంద్రబాబు ఆమోదముద్ర వేశారు. వారు కోరుతున్న ప్రయోజనాల అమలుకు కీలక నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఏపీ వ్యాప్తంగా ఉన్న 43,000 మందికి పైగా ఆశా వర్కర్లకు లబ్ధి చేకూరనుంది. ఆశా వర్కర్లకు కూటమి ప్రభుత్వం తీపి కబురు అందించింది. వారు ఎప్పటి నుంచో కోరుతున్న ప్రయోజనాల అమలుకు కీలక నిర్ణయం తీసుకుంది. ఆశా వర్కర్లకు గ్రాట్యుటీని అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. గ్రాట్యుటీ చెల్లింపు ఏ విధంగా ఉండాలన్న దానిపైన నిర్ణయం తీసుకోవడానికి ముందుగా వివిధ రాష్ట్రాలలోని ఆశా వర్కర్లకు అందుతున్న సౌకర్యాలను పరిశీలించాలని సూచించారు. 30 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న ప్రతి వారు గ్రాట్యుటీకి అర్హులవుతారు. వారికి రిటైర్మెంట్ తర్వాత 1.50 లక్షల వరకు లబ్ధి చేకూరుతుంది. అలాగే ఆశా వర్కర్ల పదవి విరమణ వయసును 62 ఏళ్లకు పెంచారు. ఈ వరుస నిర్ణయాలతో గ్రామీణ ప్రాంతాలలో పనిచేసే 37,017 మందికి, పట్టణ ప్రాంతాలలో పనిచేసే 5,735 మందికి లబ్ధి చేకూరనుంది. ఆరోగ్య శాఖపై జరిగిన సమీక్షలో భాగంగా సీఎం చంద్రబాబు ఈ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఎన్నికల ముందు ఆశాలకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చినట్టయింది. పైగా దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆశా కార్యకర్తలకు గ్రాట్యుటీ అమలు చేస్తున్న ఏకైక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలవనుంది. నిజానికి గ్రాట్యుటీ అమలు చేయాలని ఆశాలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. ఆశా వర్కర్లకు గతంలో ప్రసూతి సెలవుల సమయంలో వేతన చెల్లింపు ఉండేది కాదు. ప్రసూతి సెలవులను పని దినాలుగా పరిగణలోకి తీసుకుని వేతనం చెల్లించాలని అధికారులకు సమావేశంలో సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఇక ఆశా వర్కర్ల పదవి విరమణ వయసును పెంచుతూ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ హర్షించారు. ఈ నిర్ణయం ఆరోగ్య రంగంపై కూటమి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. ఆశా వర్కర్లకు గ్రాట్యుటీని అందిస్తున్న తొలి రాష్ట్రంగా ఆంధ్ర నిలవనుందని తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.